హలో, ఇది నెదర్లాండ్లో దీంట్లో మన దొడ్లో ఉన్న చెట్లు ఇంకేమన్నా మొక్కలు మొక్కలు ఏమైనా పెట్టుకుంటే ఈ ఎండిపోతే డస్ట్గా అయితే ఇదిగో ఈ గ్రీన్ బాక్స్లో దీంట్లో వేసుకోవాలి. రేపు వారానికి ఒక రోజు వచ్చి వ్యాను ఇది తీసుకెళ్ళిపోతుంది. ఇలా ఇది పోతే ఇంట్లో ఏమన్నా ఈ తడి చెత్త ఏదైనా సరే అన్నం మిగిలిపోయినా ఇంకేమన్నా ఉన్నా సీసాలు బోసాలు అవన్నీ దీంట్లో క్యారీ బ్యాగ్లో వేసి ఇదిగో ఈ నల్ల దాంట్లో దీంట్లో వేసుకోవాలి.
ఈ గార్బేజ్
పోతే ఇదేమో ఈ బాక్స్లో ఈ బాక్స్లోనేమో ఇంట్లో ఏదైనా పేపర్లు కానీ ఏదన్నా పాసి కానీ అలాంటిది ఏదైనా ఉంటే దీంట్లో వేసుకోవాలి.
ఇదేమో పేపర్, ఇట్లా అన్ని పేపరే.
చాలా ఈజీగా ఉంది ఇది. వారానికి ఒక రోజు ఒక దానికి ఒక రోజు వస్తుంది, ఒక రోజు వస్తుంది వారానికి ఒక రోజుని. ఈ వ్యాన్ వచ్చి తీసుకెళ్ళిపోద్ది. ఈ బాక్సులు మనమే కొనుక్కోవాలి. కొనుక్కుంటే వాళ్ళు లారీ తీసుకొచ్చి ఇది ఎత్తుకెళ్ళి పోసుకుని దాంట్లో వారానికి ఒక రోజు అంటే చాలా ఈజీ అనమాట ఏది మున్సిపాలిటీ వాళ్ళకి. ఇంత క్రితం మీకు ఆ బాక్సులు చూపించి దీంట్లో పొడి చెత్త తడి చెత్త అని ఇవన్నీ మూడు రకాల బాక్సులు చూపించాను కదా. ఇప్పుడు లారీ వచ్చింది చూడండి, ఆ లారీలో అది ఎలా లోడ్ చేసుకుంటుందనో ఒకసారి అది అది నేను చూపిస్తాను చూడండి. అది మీరు ఆ లారీలో ఎలా లోడ్ చేస్తున్నా చూడండి. అలా లోడ్ చేసుకుని అదిగో రెండు కొంకిల్లాగా ఉన్నాయి, రెండు బాక్సుల్ని ఇలా అలా పెట్టుకుని అదిగో పైకి వేసేస్తుంది. ఈ వెనకాల ఉంది కదా ఎక్కువ బాక్స్ లారీలో, అక్కడ అయ్యి ఉంటాయి లోపల, అది వెనక్కి లాక్కుంటుంది. ఈ పడంగానే వెనక్కి లాగేసుకుంది, అది వెళ్తుంది చూడండి, అదిగో పైన వెనక్కి వెళ్ళిపోతుంది చూడండి దాంట్లోంచి. అది పోయంగానే అదిగో కిందకి లాగేసింది వెనక్కి. అట్లా లోడ్ చేసుకుని.